Hello friends, ఈ వీడియో ఏంటంటే సైకిల్కి నేను ఒక Light అయితే ఆర్డర్ పెట్టానండి. ఇదైతే ఈరోజు పొద్దున్నే వచ్చింది. సో ఇది ఇప్పుడు అన్బాక్సింగ్ చేసి చూపిస్తున్నాను మీకు Light ఎలా ఉంది ఏంటి. లైట్కి Horn కూడా వచ్చింది, అది కూడా చూపిస్తాను మీకు మొత్తం కూడా ఎలా ఉంది ఏంటో చూపిస్తాను చూడండి. ఇది మనకి Light అయితే చూడండి, నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టాను. కాస్ట్ అయితే 289 రూపాయలు పడింది. ఈ Light మొత్తం 3 రకాలు ఉన్నాయండి. లైట్లో మనకి మోడ్స్ 3 మోడ్స్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఇది కొంచెం కాంతి ఎక్కువ వస్తుంది బాగా మనకి. మీకు రాత్రిపూట ఎలా ఉందని చెప్పేసి నేను సైక్లింగ్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇది కొంచెం తక్కువ లైటింగ్ అండి. ఇదేమో బ్లింక్ అవుతూ ఉంటుంది, ఫ్లాష్ టైప్ అనమాట, Light వెలిగి ఆడుతూ ఉంటుంది. సో ఇలా ఈ 3 రకాలు అయితే దీంట్లో ఉన్నాయండి. లైట్కి మనకి 3 ఆప్షన్స్ ఇచ్చారు మనకి. అన్నిటికీ కూడా ఇదే బటను. దీనికి వైర్ కూడా లెంత్ కూడా ఇచ్చారు చూడండి, మన సైకిల్ ఫిట్ చేసుకోవడానికి. దీంతో అయితే మన సైకిల్కి అయితే ఫిట్ చేసుకోవచ్చు. ఫిట్ చేసి కూడా చూపిస్తాను మీకు తర్వాత నేను ఎలాగనేది. ఇంకా ఇది Horn. హార్న్కి వచ్చేసి మొత్తం 5 రకాలు ఉన్నాయండి సౌండ్స్లో. చూడండి, ఇప్పుడు ఒక సౌండ్ వస్తుంది బటన్ ప్రెస్ చేస్తే. ఇది ఒక Horn. ఒకవేళ మనకి Horn చేంజ్ అవ్వాలి అంటే 5 సెకండ్స్ ఈ బటన్ ప్రెస్ చేసి పట్టుకోవాలండి, అప్పుడు Horn అయితే చేంజ్ అవుతుంది. అది కూడా చూపిస్తాను చూడండి. చూడండి, Horn అయితే చేంజ్ అయింది. 5 సెకండ్స్ అయ్యాక మీకు ఇంకో సౌండ్ వచ్చింది కదా, అది Horn చేంజ్ అయినట్టు. చూడండి, ఇప్పుడు నేను బటన్ ప్రెస్ చేస్తుంది వేరే Horn వస్తుంది. మళ్ళీ ఈ Horn మారాలంటే మళ్ళీ ఇంకొక 5 సెకండ్స్ మనం అయితే బటన్ అయితే ప్రెస్ చేసుకోవాలి. చూడండి, మళ్ళీ మారింది. అలా మొత్తం 5 రకాలు ఉంటాయండి దీంట్లో. ప్రతిసారికి కూడా బటన్ మనకి ఈ బటన్ ప్రెస్ చేసి పట్టుకుంటే 5 సెకండ్స్ మనకి సౌండ్ అయితే మారుతుంది. ఇంకా బాక్స్లో ఏమి ఇచ్చారో చూద్దాము. కేబుల్ ఒకటి ఇచ్చారు. ఇది ఛార్జింగ్ అండి, బ్యాటరీ అయితే కాదు. మనం ఛార్జ్ చేసుకోవచ్చు ఎప్పుడు కావాలంటే అప్పుడు. చూడండి, ఒక USB cable ఇచ్చారు. USB కేబుల్తో మనం ఫోన్ అడాప్టర్ పెట్టుకుని ఛార్జ్ చేసుకోవచ్చు. ఇది టైప్ సి కాదు, నార్మల్ది. మనకి ఇదివరకు ఫోన్స్ ఉండి చూడండి. అది ఛార్జింగ్ ఎక్కడి నుంచి పెట్టాలంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఛార్జింగ్ పెట్టుకునే పోర్ట్ అయితే ఇచ్చారు. సో దీంతో మనం ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ పెట్టుకుని మనం ఛార్జింగ్కి మనం ఛార్జింగ్ పెట్టగానే ఇక్కడైతే రెడ్ కలర్ వెలుగుతుంది. సో అది ఫుల్ అయిపోయాక ఛార్జింగ్ అయిపోయిన తర్వాత గ్రీన్ కలర్లోకి వస్తుందండి. ఛార్జింగ్ అయితే వీళ్ళు చెప్పిన టైం అయితే 3 అవర్స్ పడుతుంది అంటున్నారు ఛార్జింగ్ ఫుల్ ఛార్జింగ్ అవ్వడానికి. అయితే ఛార్జింగ్ మొత్తం మనకి ఎన్ని రోజులు వస్తుంది ఏంటి అనేది కూడా ఇంకా నాకు కూడా తెలియదు. సో అది ఒకసారి నేను యూజ్ చేశాక మీకు మళ్ళీ చెప్తాను షార్ట్స్లో. సో అది మొత్తం మీద Light అయితే ఇది Light, దీనికి Horn ఇచ్చారు ఇలాగా బాగుందండి. ఇది ప్రైస్ అయితే 289 రూపీస్, 289 రూపాయలు. నేను తీసుకున్నది అమెజాన్లో తీసుకున్నాను. లింక్ కింద కామెంట్లు ఇస్తాను, ఒకవేళ మీకు ఎవరికైనా నచ్చితే కనుక వెళ్ళి చూడండి. ఇది మనకి కేబుల్. సో ఇలా ఈ విధంగా బాక్స్లు అయితే మనకి 3 అయితే వచ్చాయండి. సో అది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంచెం మందికి అయితే రీచ్ అవుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఫ్యామిలీస్లో కానీ ఎవరికైనా సైకిల్కి Light కనుక చూస్తున్నట్లయితే కనుక ఈ వీడియో అయితే వాళ్ళకైతే షేర్ చేయండి. Thank you.